అనగననగరాగమతిశయిల్లుచునుండు తినగ తినగవేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ అని వేమన శతకంలో ఎప్పుడో చెప్పాడు. అదే విషయాన్ని వారెన్ బఫెట్ కూడా మనకు తెలియజేస్తున్నారు. కన్సిస్టెన్సీ, నిరంతర ప్రయత్నం ద్వారా ఏ పనినైనా సాధించవచ్చని తెలుపుతున్నారు. Six months of hard work and focus can put you five years ahead in life. Never underestimate the power of consistency and desire. నిరంతర ప్రయత్నం వల్ల మనం ఈరోజు ఉన్న స్థితి నుండి ఐదు సంవత్సరాల ముందుకు వెళ్ళవచ్చు అని, నిరంతర ప్రయత్నము, నిరంతర సాధన అనేది దాన్ని మనం తక్కువ అంచనా వేయకూడదని, ఆ నిరంతర సాధన వల్ల దేన్నైనా సాధించే శక్తి మనకు వస్తుందని ఆయన తెలియజేస్తున్నారు. సముద్రంలో ఉండేటువంటి కొండరాయి కూడా నిరంతరంగా అలలు తాకడం వల్ల ఆ కొండరాయి కూడా ఈ అలల తాకిడికి కరిగి వస్తుంది. ఇలా ఎన్నో ఉదాహరణలను మనం నిరంతర ప్రయత్నం గురించి తెలుసుకోవచ్చు. కాబట్టి ఏ రంగంలోనైనా వీరంగం సృష్టించాలంటే ఆ రంగంలో మనం నిరంతర సాధన చేస్తూ మన ఆ రంగంలో ఉన్న గొప్పవాళ్ల యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మనం కూడా విజయం సాధించే అవకాశం వంద శాతం ఉంటుందని ఈ సూక్తి వల్ల మనకు తెలుస్తుంది. కాబట్టి విద్యార్థులైనా ఏ రంగంలో ఉన్నవాళ్ళైనా నిరంతరంగా సాధన చేస్తూ ఉంటే ఆ రంగంలో ఏదో ఒక నాటికి ఉన్నత స్థానానికి ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నిరంతరంగా సాధన చేయండి, పట్టు పట్టండి, పట్టును సాధించేంత వరకు వదిలిపెట్టకుండా ఉండండి అనేటువంటి సందేశం ఈ వారెన్ బఫెట్ సూక్తిని చూడగానే మనకు కలుగుతూ ఉంది. ఏ భాషలో చెప్పినా ఆ భావాన్ని మనం గ్రహించి దాని సాధనా మార్గంలో మనం ఉన్నట్లయితే మనం తప్పకుండా సాధించగలుగుతాం. మధ్యలో వచ్చే ఆటంకాలు కానీ ఇతరుల విమర్శలు కానీ లెక్క చేయక నిరంతర ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్ళి విజయాలు సాధించాలని తెలుసుకోవాలి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం.